ప్రియులారా, మనం బలహీనులం కావచ్చు, మనం చేతగాని వాళ్ళం కావచ్చు, అసమర్థులం కావచ్చు, దద్దమ్మలం కావచ్చు. అదంతా దేవుడు దర్శించక మునుపు, దేవుడు మన విషయంలో జోక్యం చేసుకోనక మునుపు, దేవుడు మన విషయంలో జోక్యం చేసుకుంటే పనికిరాని పాత్రలే అనేక మందికి ఆశీర్వాదకరంగా మారిపోతాయంటానికి ఇదొక నిరూపణ. కొంతమంది కొంతమందిని గురించి మాట్లాడతారు, దద్దమ్మ ఎందుకు ఎట్లా బతుకుతున్నావు నువ్వు, నీకేమీ తెలియదు, ఏమీ అర్థమై చావదు, నువ్వు తెలివి లేదు, నీకు జ్ఞానం లేదు, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని కొంతమంది పాపం మాటలు పడతా ఉంటారు. వాళ్ళ విషయంలో ఫ్యామిలీకి అదే ఫీలింగ్ ఉంటుంది, వీడి చేతగానోడు ఏమి చేతగానిదని. పాపం వాళ్ళ విషయంలో వాళ్ళు కూడా అంతే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు అంటుంది తప్పేం కాదు, నిజమేగా, మనంత దద్దమ్మ లేరుగా, మరి నాకేం చేత కాదుగా, నాకేం తెలియదుగా, నేను అన్నీ తెలిసిన జ్ఞానవంతుని జ్ఞానవంతురాల్ని కాదు అని తమ దీనత్వాన్ని, తమ దీనస్థితిని, తెలివి తక్కువతనాన్ని చూసుకొని కొంతమంది తమను తామే నిందించుకుంటూ ఉంటారు. ఇదంతా దేవుణ్ణి నువ్వు చేరకముందు తమ్ముడు, దేవుణ్ణి నువ్వు చేరకముందు చెల్లి, నీ అయోగ్యతలు నీ అనర్హతలను గురించి నువ్వు మాట్లాడుకొని కుంచించుకుపోయే ఘట్టం దేవుడు నిన్ను సమీపించక మునుపు. దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకున్న తర్వాత ఇంటికి, సమాజానికి నీకు నువ్వే పనికిరాని నువ్వే దేవుని చేతిలో, రారాజు చేతిలోని రాజదండంగా మారిపోగలవు. అలా దేవుడు చెయ్యగలడు. ప్రాంతాలను, సమాజాలను ప్రభావితం చేసే వ్యక్తిగా, సమాజాన్ని ఉద్ధరించగలిగే వ్యక్తిగా, ఓన్లీ ఒక ఫ్యామిలీ కాదు, నిన్ను కాదు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవటం కాదు, లేదా నీ కుటుంబాన్ని ఉద్ధరించడం కాదు, సమాజాన్ని ఉద్ధరించగలిగే విధంగా నా దేవుడు నిన్ను మార్చగలడు. సమాజాన్ని ఆదరించడానికి కావలసిన సహాయాన్ని నా దేవుడు నీకు అందించగలడు. నీకు నువ్వు అనుకోవచ్చు నేను వేస్ట్ గాడినని, నీ ఫ్యామిలీ కూడా నిన్ను అంటుండొచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, ఏయ్ అది నన్ను చేరక మునుపు నువ్వు నా చేతిలో నీకు నువ్వు వచ్చిన తర్వాత నీ పరిస్థితి అలా ఉండదు. నీకు నువ్వు అలాగే నీ ఫ్యామిలీకి మాత్రమే కాదు, సమాజానికి నిన్ను ఒక దీవెనకరమైన పాత్రగా నేను చేస్తాననేది దేవుడి వాక్కు. అలా అయ్యారు, అలా అయ్యారు చాలామంది దేవుని పిల్లలు అలా అయ్యారు. భౌతికంగా సమాజానికి మేలు చేసేవాళ్ళు అయ్యారు, ఆత్మీయంగా కూడా సమాజానికి మేలు చేసేవాళ్ళు అయ్యారు. మీకు తెలుసా, థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనుగొన్నవాడు. అతనికి ఏ సమస్య ఉందో తెలుసా? ఏ బలహీనత ఉందో తెలుసా? చెవుడు వినపడదు. అతనికి చెప్పలేక విసుగు పుట్టి, ఈ పిచ్చోడికి ఈ చెవిటోడికి మేము చెప్పలేమని ఇంటికి పంపించారు రాసి.
తల్లి చూసి ఏడ్చుకుంది అది ఆ పేపర్ చూసి, నువ్వే చెప్పుకో వీడికి చదువు మా వల్ల కావట్లేదని. దగ్గరకు తీసుకొని బిడ్డను ఏడ్చుకుంది. ఏడ్చుకుని తల్లే చెప్పటం మొదలుపెట్టింది. అడిగాడు, ఏం పేపర్ రాసి ఇచ్చారు మమ్మీ అని. తల్లి చెప్పుకుంది, నువ్వు పెద్ద మేధావు అంట, నీకు చెప్పే సామర్థ్యం వాళ్ళకి లేదంట అని చెప్పారు. అరే నువ్వు ఏం చేద్దాం, బలహీనుడిరా, తెలివి తక్కువడివిరా, నీకు చెమిటితో పాటు అమాయకత్వం ఉందిరా నీ దగ్గర, నువ్వు ఆశోదోడిరా, ఎట్లా ఏం చెప్పలా, నువ్వు పెద్ద మేధావు అంటాయా, నీకు చెప్పే సామర్థ్యం వాళ్ళకి లేదంట, అందుకే నన్నే చెప్పమని పంపించారు. ఓ నేను మేధావిని మా అమ్మ చెప్పింది. ఆమె తల్లి, ఆయన కొడుకు. చివరికి ఏం జరిగిందో తెలుసా? స్కూల్లో చదువు చెప్పడానికి టీచర్స్ ఇష్టపడని వాడే ప్రపంచం మొత్తాన్ని వెలిగించే బల్బును కనుగొన్నాడండి. ప్రార్థించింది తన తల్లి, నా కుమారుడు అసమర్థుడు, చేతగానివాడని స్కూల్ నుంచి కూడా వెనక్కి పంపించారు. ప్రభా నువ్వు తలుచుకుంటే ఈ బలహీనుణ్ణి, ఈ అసమర్థుణ్ణే ప్రపంచాన్ని వెలిగించేవాడిగా చెయ్యగలవు నాయనా అని మరి ఎన్ని మొర్రలు పెట్టుకుందో, ఎన్ని కన్నీళ్లు గార్చిందో. ఈరోజు ఆ కుమారుడు గొప్ప ప్రయోజకుడై ఎంతమంది ఎవడో స్విచ్ చేసినా లైట్ వెలుగుతుందంటే అది ఎవరి త్యాగం, ఎవరి కృషి, ఎవరి పరిశోధన ఫలమో తెలుసా? సమాజాన్ని వెలిగించినటువంటి ఆ వెలుగు థామస్ అల్వా ఎడిసన్ ద్వారా దేవుడు లోకానికి అందించాడు. అతడు ఒక క్రైస్తవుడు, దేవుని బిడ్డ. ఈరోజు క్రైస్తవులు కనిపెట్టినవి అన్ని వాడుకుంటారు, కానీ క్రైస్తవుడు ఆరాధించే దేవుడు మాత్రం వద్దు. ఎట్లండి? ఏం తెలివిది? అన్యాయపు తెలివి. క్రైస్తవుడు కనిపెట్టినవన్నీ వాడుకుంటారు ఆనందంగా. ఆఖరికి క్రైస్తవుడు కనిపెట్టిన మైకులో నుంచి మాట్లాడతాడు క్రైస్తవుడు ఆరాధించే దేవుడి గురించి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను చేతగాని వాడిని, చేతగాని దాన్ని, బలహీనుణ్ణి, బలహీనురాల్ని, నా ఫ్యామిలీని నేను డీల్ చేసుకోలేకపోతున్నాను, నా పరిస్థితులను డీల్ చేసుకోలేకపోతున్నాను, నేను బ్రతకలేకపోతున్నానని చాలామంది తమను గూర్చి, తమ గతిని, స్థితిని గూర్చి అల్లాడిపోతా ఉన్న వాళ్ళకి నేను ప్రేమతో చెప్తున్నాను దేవుని వాక్కుగా. ఓకే, దేవుణ్ణి చేరనంత వరకు నీవు నీ పరిస్థితి అదే, కానీ ఈరోజు నువ్వు దేవుణ్ణి కలుసుకున్నావు, ఆ అసాధారణ శక్తి నీలోనికి ప్రవహిస్తుంది. అప్పుడు ఇక నువ్వు ఒక సాధారణమైన వ్యక్తివి కాదు, సాధారణ వ్యక్తివి కాదు. సమాజంలో చాలా మంది చేయలేని పనులు భవిష్యత్తులో నువ్వు చేయబోతున్నావు. amen. సమాజంలో చాలా మందికి వల్ల కానిది నువ్వు చేయబోతున్నావు.
ఒక తాగుబోతుడిని మార్చమనండి ఎవరినైనా, ఒక త్రాగుబోతుడిని వాడు త్రాగుడు బంధకాల బయటికి తీసుకొని రమ్మనండి. కానీ రేపు భవిష్యత్తులో నా తండ్రి నిన్ను బలపరిస్తే నువ్వు వందలాది మంది త్రాగుబోతుల్ని రక్షించబోతున్నావు. చెడిపోయిన జీవితాల్లో ఉన్న వాళ్ళని దేవుని వైపు తిప్పి అనేక మంది జీవితాలను కట్టబోతున్నావు, కాపాడబోతున్నావు. నా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు ఆ విషయంలో అనేది నువ్వు గుర్తుపట్టాలి. పెద్ద పెద్ద మొనగాళ్ళు మోతవర్లు అనుకున్న వాళ్ళని పక్కకు పెట్టి చిన్న ఒడిసేల లాంటి నిన్ను వాడుకొని గొప్ప గొప్ప గొల్యాతుల్ని కోల్చగలడు నా దేవుడు. గొప్ప గొప్ప కార్యాలు సాధించగలడు నా దేవుడు. బలం ఆయనది. ఇక్కడ నీ సరుకు సామర్థ్యాలతో నిమిత్తం లేదు. నీ దగ్గర ఉన్నదే చాలు, నువ్వు కలిగి ఉన్నదే చాలు. ఒక వ్యక్తికి సువార్త చెప్పాలి. కొంతమంది అనుకుంటారు ఫలానా అక్కలాగా నాకు మాట్లాడటం చేత కాదుగా, ఫలానా అన్నలాగా నాకు మాట్లాడటం చేత కాదు కానీ కొంతమంది తమ్ముళ్ళు కొంతమంది చెల్లెళ్ళు అనుకుంటారు. దేవుడు ఏం చెబుతున్నాడో తెలుసా? వాళ్ళంత పాండిత్యం నీకు లేకపోయినా నీకున్న నాలుగు మొక్కలు ఏదో చెప్పవమ్మా, అయ్యే వాళ్ళు పనిచేసేటట్టు నేను చేస్తాను అంటాడు. నీకు తెలిసిన నాలుగు ముక్కలు నువ్వెందుకు నమ్ముకున్న అవతల వ్యక్తికి చెప్పు. నీకు తెలిసిన నాలుగు ముక్కలే అవతల వ్యక్తికి అందించు. యేసులో నువ్వు ఎంత ఆనందిస్తున్నావో నీ ఆనందకరమైన జీవితం ఆ వ్యక్తికి ఒకరు చూపు. పెద్ద నీకు సబ్జెక్టు తెలిసి నీ పాండిత్య ప్రదర్శనలు ఏమీ అవసరంలా. నేను చెబుతున్నాను కదా, బైబిల్ స్కాలర్సు, పండితులు, పెద్ద పాండిత్యం కలిగిన వాళ్ళు, మొనగాళ్ళు, అబ్బో అట్లా ఇట్లా అనుకున్న వాళ్ళు అందరూ అక్కడ కూర్చున్నారు మూలన. వాళ్ళని వీళ్ళని ఎగతాళి చేసుకుంటా విమర్శించుకుంటా, అయ్యా నాకంత చదువు లేదు, నాకు తెలిసిన నాలుగు మాటలే చెబుతాను అనుకున్న వాళ్ళ ద్వారా లక్షల మందిని ప్రభావితం చేశాడు దేవుడు. తమకున్న జ్ఞానాన్ని బట్టి వెర్రవీగిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టాడు. అయ్యా నాకేం తెలుసు ప్రభా, నేను ఎంతటి వాడిని ఎంతటి దాన్ని నాయనా, అయ్యా ప్రభా నీ కృపే నీ బలమే నీ దయ నాయనా, నాకు తెలిసిన నాలుగు మొక్కలే చెబుతా ప్రభా, ఈ వాళ్ళలో కార్యం జరిగేటట్టు చేయి తండ్రి అనుకొని తమకు తెలిసిన ఆ నాలుగు ముక్కలు మాట్లాడితే ఆ నాలుగు ముక్కలు నాలుగు ఆత్మల్ని 40 ఆత్మల్ని సంపాదించిన చరిత్ర బోల్డంతమంది జీవితాల్లో ఉంది. నేను పెద్ద పండితుణ్ణి, బైబిల్ స్కాలర్ని అని చెప్పుకున్న 40 మందిని రక్షించలా. పొట్టగోస్తే అక్షరం మొక్క రాని ఆమె సంపాదించింది 40 ఆత్మల్ని. మరి ఇంకెందుకు నీ పాండిత్యం? అంటే నువ్వు ఏదో పాండిత్యం సంపాదిస్తే తప్పని నేను అనట్లా, దాన్ని బట్టి విర్రవేగ నిమిత్తం లేదు. మన దగ్గర కలిగి ఉన్న దాన్ని, అది కొంచెమైనా గొప్పైనా, ఆ కొంచాన్నే దేవుడు వాడుకొని నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా గొప్ప కార్యాలు సాధించగలుగుతాడు. గొలియాతుల్ని కోల్చగలుగుతాడు, సాతాను సామ్రాజ్యాన్ని నాశనం చేయగలుగుతాడు.
నీకు తెలిసినంత వరకు, దేవుడు నీకు అర్థమైనంత వరకు ఇతరులకు పరిచయం చేయి. వాళ్ళల్లో ఆ వాక్యం పనిచేసేటట్టు ప్రార్థన చేయి. తప్పకుండా ఆత్మల్ని దేవుడు కదిలిస్తాడు. ఆత్మలను కదిలిస్తాడు, కదిలిస్తాడు, కదిలిస్తాడు. ఒక చిన్న పాప ఒక నాస్తికుణ్ణి ప్రభావితం చేసిందనేది ఒక సాక్ష్యం విన్నాను నేను. సండే స్కూల్కి పోయే పాప, ఆమె పండితురాల. వాళ్ళ ఇంటి పక్కన నాస్తికత్వానికి చెందినవాడు ఒకడు ఉన్నాడు. నాస్తికుల్లోనే టాప్ వాడు ఆ ప్రాంతంలో. అలాంటోడు నాస్తికుడైనా వానికి ప్రేమ ఉంటుంది, మనసు ఉంటుంది, చిన్నపిల్లలంటే ఇష్టం ఉంటుంది కదా. ఆ రోజు ఈ చిన్న పాప సండే రోజు ప్రేయర్కి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యాహ్నం వేళ ఆయన ఇంటికి వెళ్ళిపోయింది. పక్కిల్లే. ఒక్కడే ఉన్నాడు. పాపను దగ్గర తీసుకున్నాడు. ఏ తల్లి దా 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 అని దగ్గర తీసుకున్నాడు. చిన్న పాప. ఏంటి పొద్దున్న రాలేదు, ఎటు పోయావు ఈరోజు అంటే, ఈరోజు తెలియదా నీకు చర్చి ఉంటుందిగా, ఈరోజు చర్చికి వెళ్ళా. చర్చికి వెళ్ళావా, సరే నాకెందుకులే చర్చి గొడవ అన్నాడు. ఎందుకంటే దేవుడు వ్యవహారం ఒప్పుకోడు కదా నాస్తికుడు అంటే. ఈరోజు నేను సండే స్కూల్కి వెళ్ళాను. వెళ్ళావా, సరేలే అన్నాడు. ఏదో పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే వింటారు కదా. మళ్ళీ అన్నది, ఈరోజు సండే స్కూల్ ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారు? నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుందని రాయబడి ఉందని చెప్పారు. ఏ ఈ నమ్మకాలు గిమ్మకాలు తీసేయి, ఇవన్నీ మూఢనమ్మకాలు, నేను ఒప్పుకోను, నేను ఇవన్నీ నమ్మను అన్నాడు. వెంటనే ఆయన ఒళ్ళో కూర్చొని పైకి చూసి, నమ్మవా? అట్లయితే నీకే శిక్ష, నమ్మని వానికి శిక్ష విధింపబడిందని చెప్పింది నీ గురించి అంకులో అంది. ఏ నోర్మయ్ పిచ్చిదానా, శిక్ష లేదు నీ బొందలేదు, చిన్నదాన్ని నీ మైండ్ ఎట చెడగొట్టారే వాళ్ళు అన్నాడు. అని ఇవన్నీ పిచ్చి మాటలు నమ్మను నేను అన్నాడు. మళ్ళీ పై నమ్మవా, అట్లయితే నీకే శిక్ష అంది. మళ్ళీ శిక్ష అంటావు, నోర్మయ్, ఏడు మొహం పెట్టింది. ఇట్లాంటి పనికి మాలిన మాటలు నేర్పుతా ఉన్నారు, ఇవన్నీ నమ్మకూడదు. మళ్ళీ నమ్మవా, అట్లయితే నీకే శిక్ష. ఒళ్ళో నుంచి తీసే అవతల నెట్టాడు. బా పనికి మాలిన నిన్ను జడగొట్టారు, నమ్మపోతే శిక్ష అంటే నమ్మపోతే శిక్ష బా అన్నాడు. గేట్ దగ్గర పోయి కూడా వెనక్కి తిరిగి, అంకులో నమ్మవా?
అంకులు నమ్మవా? నమ్మను బా అన్నాడు. గేటు అవతలికి పోయి అంటుంది, నమ్మని వానికి శిక్ష అంట అంకులు, నమ్మని వానికి శిక్ష విధింపబడిందంట అంకులు అనుకుంటూ పోయింది. నీకు తెలుసు వానికి ఆ రాత్రి నిద్ర పట్ల. ఎన్ని పనులు కల్పించుకున్నా సరే ఆ పాప మాటలు గుర్తొస్తున్నాయి పదే పదే. అంది కదా, నమ్మని వానికి శిక్ష విధింపబడను, నమ్మని వానికి శిక్ష విధింపబడను. నిద్ర పట్టల. మధ్యరాత్రికి లేచి పడక మీద నుంచి లేచి, ఎందుకంటే ఆ పిల్ల మాట అతని చెవుల్లో పదే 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 మారుమోగేటట్టు చేశాడు దేవుడు. ఇక ఆ రాత్రి లేచి ఫోన్ తీసుకొని ఏరియా సేవకులు ఉంటారు కదా, ఒక సేవకుడి నంబర్కి ఫోన్ చేసి పిలిపించుకున్నాడట ఇంటికి. ఈ మధ్యరాత్రి రమ్మంటున్నాడు ఏంటి నాస్తికుడు అని. ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ జాములు లేచి ఫోన్ చేసి, నా మనసు ఏం బాగలేదు సార్, అర్జెంటుగా రండి, కొంచెం నేను మీతో మాట్లాడాలి అంటే వెళ్ళాడు సేవకుడు. వెళ్ళి ఆ రాత్రి వివరంగా అడిగాడు, అసలు ఏంటి అనే విషయాలు అడిగి తెలుసుకొని ఆ రాత్రి అతడు మారు మనసు పొందాడు. ఇప్పుడు అతన్ని ప్రభావితం చేసింది ఎంత వయసు పాప? ఆమె పండితురాలా? ఆ చిన్నదాని సండే స్కూల్లో విన్న ఆ రెండు ముక్కలు వాని మీద వదిలితే దేవుని వాక్కు బయలు వెళ్ళను, కార్యము చేయక తిరిగొచ్చునా? చెప్పండి. ఆ రెండు ముక్కలే దేవుని మాట వెళ్ళిపోయింది దాని హృదయంలోకి. ఇలా ఎంతమంది మారారో, ఎన్ని జీవితాలు మార్చబడ్డాయో. దక్షిణ కొరియా దేశంలో గొప్ప పరిచర్య జరిగించిన ప్రభునందు నిద్రించాడు. 80 ఏళ్లు దాటిన వయసులో పాల్యాంగిచ్చో అనే దైవజనుణ్ణి క్రీస్తు కొరకు సంపాదించింది ఒక 12 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పాప అని నేను చదివాను. 12 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పాప, రెండు ఊపిరితిత్తులు చెడిపోయి కుళ్ళిపోయి నోటి వెంట ముక్కుల వెంట రక్తం పడుతూ డాక్టర్లు టెస్ట్ చేసి ఇది క్షయ జబ్బు, క్షయ అంటే క్షయమైపోవటమే, ఇంకా బతకరని. అప్పటి రోజుల్లో దానికి మందు లేదు. మీ వాడికి క్షయ జబ్బు వచ్చింది, 19 ఏళ్ల ప్రాయానికే వచ్చింది, అయ్యో పాపం చిన్న వయసు చనిపోతాడు, అతనికి సమీపంగా మీరు ఉండొద్దు, అతని ప్రత్యేకమైన గదిలో ఉంచండి, అతని తినే ఆహార పదార్థాలు ఆ పళ్ళెము ఆ గ్లాస్ అవి వేరుగా పెట్టండి, అతను తినేదానిలో మీరు తినొద్దు, అతను తాగేదానిలో మీరు తాగొద్దు, ఎందుకంటే ఆ బ్యాక్టీరియా మీకు కూడా వచ్చే అవకాశం ఉంది, మీ ప్రాణాలకు ముప్పు వచ్చే అవకాశం ఉంది అని చెబితే పాపం అతను ఒక గదిలో వేశారు. వాళ్ళు బౌద్ధులు, బౌద్ధ మతాన్ని ఫాలో అవుతారు. ఒక గదిలో వేసేసారు, కంచము ఆ చెంబు సపరేట్ చేసి పెట్టేశారు. రోజులు లెక్కేసుకోండి చచ్చిపోతాడని చెప్పారు. రోజు రోజుకి రోజు రోజుకి కృషించిపోతున్నాడు. ఊపిరితిత్తులు రెండు కుళ్ళిపోయినాయి, ముక్కుల వెంట నోటి వెంట రక్తం వస్తూ ఉంది, దగ్గితే రక్తం.
తనకి నిరీక్షణ లేదు, బతుకుతానన్న ఆశ లేదు. ఆఖరికి ఈ జబ్బు వల్ల తన కుటుంబానికి కూడా దూరం అయిపోయినందున తను ఎంతో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నాడు. అలాంటి స్థితిలో చావు కోసం ఎదురు చూస్తున్న దినాల్లో సమీపంలో ఉన్న ఒక పాప ప్రేరేపించబడింది దేవుని చేత. 12 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న పాప. మీకు కావాలంటే దొరుకుతుంది ఆయన సాక్ష్యం బుక్, తీసుకొని చదవండి. పాల్ యాంగిచో అనే దైవజనుడు దాదాపు ఎంతమందిని ప్రభావితం చేశాడో తెలుసా? ఆ ప్రాంతంలో ఇంచుమించు 10 లక్షల మంది ప్రజల్ని ప్రభావితం చేసినట్టు అతని సాక్ష్యంలో నేను చదివాను. ఆయన పరిచర్య చేసి ఇంచుమించు 10 లక్షల కంటే ఎక్కువ మందిని ప్రభావితం చేశాడు క్రీస్తు కొరకు. 10 లక్షల మందిని ప్రభావితం చేసిన వాడిని ప్రభావితం చేసిన ఎవరో తెలుసా? 12 ఏళ్ల కంటే తక్కువ వయసున్న ఒక చిన్న పాప అంటే మీకు ఆశ్చర్యం కలగట్లేదా? ఏ పాండిత్యం కావాలి? దేవుడు నీకేమర్థమయ్యాడు? యేసయ్య నీకెంత అర్థమయ్యాడు? ఆయన నీ ఎడల ఎట్టి కార్యాలు చేశాడు? ఆయన వ్యక్తిత్వం ఏంటి? ఆయన ప్రేమ ఏంటి? ఆయన త్యాగం ఏంటి? నీకు అర్థమైన సంగతులు 4 ముక్కలు నీకు ఉన్నదే చాలు. నీ దగ్గర ఏదో పాండిత్యం ఉండమని కావాలని దేవుడు కోరట్లేదు. నీకు తెలిసినంత వరకు, నీకు తెలిసినంత వరకు. సేవకుల ట్రైనింగ్లో కూడా మొత్తం వేదాంతం అంతా చెప్పడానికి ఇష్టపడను. అవసరమైనవి కొన్ని బోధించి వదిలేస్తాను. తర్వాత ఇక సబ్జెక్టులోకి వాళ్ళే వెళ్తారు. దేవుని వాక్యం ధ్యానించే కొద్దీ తెలుసుకుంటారు. డౌట్ వస్తే అడుగుతారు, చెప్తా. ముందు మెయిన్ బేసిక్ పాయింట్స్ కొన్ని ఏవైతే మూలాలు ఉన్నాయో, ఏవో ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నిటిని కూడా అందించి వదులుతా లైన్లోకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే అచ్చంగా పాండిత్యాలు నేర్చుకుంటా కూర్చుంటే బతుకంతా నేర్చుకుని సరిపోయిద్ది. అందుకే ముందు కాస్త కూస్త అవగాహన కల్పించి పో, లైన్లోకి వెళ్ళిపో. కనీసం బైబుల్ నాసాలు చదివారా లేదా చూస్తా, తర్వాత అవగాహన కల్పిస్తా. మెయిన్ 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 విషయాలన్నింటిలో అవగాహన కల్పించి వదులుతా. చెప్పండి, మన ద్వారా సమాజాలను ప్రభావితం చేసే వ్యక్తుల్ని ప్రభావితం చేసేటట్టు చేస్తాడు దేవుడు. మరి నన్ను రక్షణలోకి నడిపించినామో ఒక అక్షర జ్ఞానం లేని స్త్రీ, సంతకం పెట్టమ్మా అంటే ఏలుముద్రయా అంటది. మరి నాకు ప్రభువుని పరిచయం చేసినామే, ప్రభు నాకు దర్శనంలో తను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడు నేను వెళ్ళి చెప్పిన మొదటి వ్యక్తి ఆమె. అమ్మ తర్వాత నేను చెప్పింది ఆమెకి. చర్చికి నేను ఎవరితో కలిసి వెళ్ళానో ఆ తల్లితో కలిసి వెళ్ళాను నేను చర్చికి. నా తల్లి కంటే కొంచెం తక్కువ వయసు ఉంటుంది, చదువులేదు. కానీ మొదటి మూల పాఠాల్లో నాకు అవగాహన కల్పించింది ఒక అక్షర జ్ఞానం లేని స్త్రీ అని మీకు తెలుసా? అలాంటి వాళ్ళనే దేవుడు వాడుకున్నప్పుడు కనీసం కాస్త కూస్త అవగాహన కలిగిన నిన్ను మరి నిశ్చయంగా వాడుకుంటాడు కదా.
కానీ గుండెల్లో భారం ఉండాలి. సాటి వ్యక్తికి నేను యేసును పరిచయం చేయాలన్నా ఆ భారం నీ గుండెల్లో ఉంటే దాన్ని వాడుకుంటాడు దేవుడు. ప్రార్థన కూడా చేయాలి. అయ్యా నాకు ప్రకటించడం రాదయ్యా, ప్రార్థించు, ప్రార్థించు. ప్రార్థించడానికి ఏం పాండిత్యాలు అవసరం లేదుగా. నీకు మాటలు కూడా రాకపోతే కూర్చొని ఏడు ప్రజల కోసం, దేవుని పాదాలు పట్టుకొని ఏడవు అమ్మా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలియదా ఆయనకి? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలియదా? నీ పిల్లలు ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నారో తెలియదా? ఆడికి పుస్తకాలు కావాలో, స్కూల్ ఫీజు కావాలో, ఆడికి పెన్ను కావాలో, ఆడికి జామెంట్రీ బాక్స్ కావాలో, లేకపోతే ఇంకొకటి కావాలో, ఇంకొకటి ఏం దేనికోసం ఏది అడిగి నిన్ను ఏడుస్తున్నాడో తెలీదా? నీ బిడ్డ ఏడిస్తే ఆ ఏడుపు ఎందుకో తల్లి నీకు తెలియదా? తండ్రి నీకు తెలియదా? అట్లాగే మనం దేవుని ముందు కూర్చొని నాకు మాటలు కూడా రావట్లేదు దేవా, నశించిపోతున్న ఆత్మలు నశించిపోతున్నారు ప్రభువా, అయ్యో ప్రజలు ఇలా అయిపోతున్నారు ప్రభువా అని దేవుని పాదాల దగ్గర కూర్చొని నువ్వు ఏడుస్తా కూర్చున్నప్పుడు అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. నీకోసం నువ్వు, నా కోసం నేను ఏడవటం కాదు. నీకోసం నువ్వు, నా కోసం నేను, మన బాధల కోసం మనం ఏడవటం కాదు. అది అల్లాడిపోతున్న ఆత్మల కోసం, ఆక్రందిస్తున్న ఆత్మల కోసం, అగ్నిగుండానికి పరిగెత్తుతున్న ఆత్మల కోసం. ఈరోజు పట్టెడన్నం కోసం అంత పోరాటం జరుగుతుందంటే రేపు అగ్ని ఆరని పురుగు చావని అగ్నిగుండంలో పడితే వాళ్ళ గతేమిటి? ధనవంతుడు లేదు, భేదవాడు లేదు, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. పట్టెడన్నం కోసం, ఆ బురదలో పడ్డ అన్నం కోసం ఎంత కొట్టుకుంటున్నారు. ఇంతకంటే భయంకరమైంది కదా అగ్నిగుండం. దానిలో పడితే వాళ్ళ గతి ఏంటి? దేవుని ముందు కూర్చొని దేవా భయంకరమైన పరిస్థితుల్లో నశించిపోతున్నారు దేవా, నిన్ను ఎరుగక నశించిపోతున్నారని నువ్వు ఆ ఒక్క పాయింట్ ఎత్తి కూర్చొని నువ్వు ఏడిస్తే అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. దాన్ని గొప్ప ప్రార్థనగా నా దేవుడు తీసుకుంటాడు. ఆ కన్నీళ్ళను తన బుడ్డిలో దాచుకుంటాడు. ఆ కన్నీటికి ప్రతిగా కొంతమందిని దర్శిస్తాడు. అలా నా కోసం ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది కన్నీటి ప్రార్థనను ఆధారం చేసుకొని ఆ రాత్రి నన్ను దర్శించాడో నా దేవుడు. నీ కన్నీళ్లను ఆధారం చేసుకుని ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు? రేపు అక్కడ వచ్చింది లెక్క. గుండెల్లో భారం ఉండాలి బిడ్డ. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదమ్మా. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదు. ప్రజల కోసం, సమాజం కోసం, ప్రభువు కోసం మనం బ్రతకాలి.
ఎవరు ఎట్ట సస్తే నాకెందుకులే, మనం బాగా గుట్టుగా బతుకుదాం అనుకునేది కాదు. మన గుండెల్లో ఉన్న భారం, మన వ్యక్తిత్వం, మన మనసును దేవుడు పట్టించుకుంటాడు. దృష్టిలో పెట్టుకొని అలాంటి సుందరమైన వ్యక్తిత్వాల్లో మనం నిర్మించబడదాం. మనకున్న కొంచాన్నే దేవుడు వాడుకుంటాడు. 1000 మందిని కోల్చడానికి సంసోనుకు దేవుడిచ్చిన ఆయుధం ఏంటో తెలుసా? గాడిద చచ్చి పడి ఉంటే దాని దవడ ఎముక, దవడ ఎముక ఏం ఆయుధం అండి అది? 1000 మందిని కూల్చాడు దాంతో. దేవుడు వాడుకునే అంతే. ఇలాగా మనకున్న కొంచెంలోనే, మనకున్న దానిలోనే మనం దేవుని కొరకు, ప్రజల కొరకు మనం ఆరాటం కలిగి ఉంటే దేవుడు చేయాల్సిన న్యాయం మనకున్న దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు. amen. ఆ కృప మనందరికీ నా తండ్రి దయచేయును గాక.